కేరళ మాజీ ముఖ్యమంత్రి కురువృద్ధులు VS అచ్యుతానందన్ గారైతే నూట రెండు సంవత్సరాల వయసులో ఈ రోజైతే తుది శ్వాస విడచడం జరిగింది. ఆయన పంతొమ్మిది వందల ఇరవై మూడు అక్టోబర్ పదిన జన్మించారు. ఒక నిరుపేద కుటుంబంలో జన్మించినటువంటి అచ్యుతానందన్ గారు మూడేళ్లు నాలుగేళ్ల వయసులోనే తల్లిని కోల్పోయారు. ఏడేళ్ల వయసులో తండ్రిని కోల్పోయారు. అలా పేదరికంలో పెరుగుతూ చదువుని మధ్యలోనే ఆపేసి దర్జీ పనిలో అంటే కుట్టు మిషన్ దగ్గర తన అన్నయ్యకైతే సహాయకుడిగా చేరారు. అలా తన జీవితాన్ని మొదలుపెట్టి ఆ తర్వాత రాజకీయాల్లోకి చేరారు. ఆయన ఇరవై మూడులో పుడితే ముప్పై ఎనిమిదిలోనే ఆయన వామపక్ష భావజాలానికి ఆకర్షితులై అలా రాజకీయంలో చేరి అంచెలంచెలుగా ఎదిగారు. సిపిఐ విడిపోయిన తర్వాత సిపిఎం స్థాపించిన వారిలో అచ్యుతానందన్ గారు కూడా ఒకరు. అలా రాజకీయాల్లో ఉంటూ అభ్యుదయ భావాలు కలిగినటువంటి వ్యక్తి అని ఎందుకు చెప్పానంటే, ఈయన కొన్నిసార్లు సిపిఎంకి సంబంధించిన సిపిఐ ఏవైతే కమ్యూనిస్టు భావజాల సిద్ధాంతాలు ఉంటాయో వాటికి వ్యతిరేకంగా కూడా కొన్ని రోజులు పనిచేసినటువంటి సందర్భాలు ఉన్నాయి. వాటిని వ్యతిరేకించి కూడా ఈయన అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. రెండు వేల ఆరు నుంచి రెండు వేల పదకొండు వరకు కేరళ ముఖ్యమంత్రిగా చేసినప్పుడు భూస్వాముల దగ్గరే ఎక్కువగా భూమి ఉండడం, అలాగే కార్పొరేట్ సంస్థ చేతుల్లో కూడా ఎక్కువ భూమి ఉండడం వల్ల అదంతా కూడా నచ్చక ఎంతో మంది వ్యతిరేకించినా కూడా సంస్కరణలు చేసి ఆ భూమిని విడిపించి అందరికీ సమానమైనటువంటి హక్కు కల్పించినటువంటి నేత ఈయన. ఆ సమయంలో సొంత పార్టీ నేతలు కూడా ఈయన్ని వ్యతిరేకించారు. అచ్యుతానందన్ గారి జీవిత భాగస్వామి వసుమతి గారు. వీరికి ఒక కుమారుడు, ఒక కూతురు కూడా ఉన్నారు. ఒక నెల రోజులుగా ఆయన అయితే శ్వాసకోశ సంబంధిత సమస్యలతో బాధపడుతూ ఆయన అయితే ఈరోజు తుది శ్వాస విడచడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని మనము మన పిఆర్ న్యూస్ ఛానల్ ద్వారా మనస్ఫూర్తిగా కోరుకుందాం.